హలో నమస్తే, welcome to my channel. ఈరోజు మనం పుల్కాలు అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఇదిగోండి, దానికోసం అయితే పుల్కాల్లో నంచుకుంటానికి మనం క్యారెట్ని ఒక క్యారెట్ 2 క్యారెట్లు తీసుకొని ఈ విధంగా అయితే ఫ్రై చేద్దాం. ఎంత ఈజీగా చేయొచ్చో చూడండి. ఒక స్పూను ఆయిల్ వేసుకోండి, తాలింపు గింజలు వేసుకోండి, పచ్చిమిరపకాయలు వేసుకోండి, ఒక క్యారెట్ని తురిమేసుకోండి, అంతే. దాంతో మీకు కొంచెం పసుపు వేసుకోండి, సాల్ట్ వేసుకోండి, తప్పించి మరి ఇంకేమి కారం ఏమీ ఎక్కర్లేదండి. చూడండి, ఇది నంచుకుంటే మనకి చక్కగా స్వీట్ స్వీట్గా చాలా బాగుంటుంది చపాతీలోకి. ఈ విధంగా అయితే మీరు డిన్నర్ని ప్రిపేర్ ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది మీకు నేను చేసి చూపిస్తున్నానండి. ఈ క్యారెట్ ఫ్రైని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడైతే మనం పుల్కాలు చేసుకుందాం. మనం పుల్కాలు అయితే మనం పిండిని ఉప్పు వేయకుండా ఏమి వేయకుండా కొంచెం వాటర్ వేసి తడిపి పెట్టుకుందామండి గోధుమ పిండిని. ఈ విధంగా తడిపి పెట్టుకున్న గోధుమ పిండిని ఈ విధంగా ఉండలైతే చేసుకోండి. మనం పొరలు పొరలుగా పుల్కాలను ఎలా చేయాలి అనేది ఈరోజు మన ఛానల్లో మనం చూసుకుంటున్నామండి. ఇప్పుడు మనం చేసి పెట్టుకున్న రౌండ్ పాటి ఉండను ఈ విధంగా అయితే నొక్కుకోండి. నొక్కుకొని మామూలుగా మనం పరోటాలు ఎలా చేస్తామో అలాగ మడత అయితే పెట్టండి. ఇంకోటి ఈ విధంగా మడత పెట్టేసి మళ్ళీ చేయండి. అప్పుడు మీకు పొరలు పొరలుగా వస్తుంది కదా. ఈ పొరలు పొరలుగా వచ్చిన దాన్ని మనం ఈ విధంగా గట్టిగా నొక్కి పట్టి మీరు రుద్దొద్దండి, పామొద్దు. మామూలు పైపైన ఇలా రుద్దేసేసి చక్కగా మీరు స్టవ్ మీద ఫ్లేమ్ మీద కాల్చుకున్నట్లయితే పుల్కాలు మెత్తగా స్మూత్గా టేస్ట్గా అయితే ఉంటాయండి. పొరలు పొరలుగా వస్తాయి మీకు పుల్కాలు. మీకు పొరలు పొరలుగా ఉండవు కదా, కానీ మనం పొరలు పొరలుగా చేసుకునే పుల్కాలు ఎలా ఉంటాయి అనేది మనం ఈరోజు మనం చేసి చూసుకుంటున్నాం. ఈ విధంగా మనం రుద్దుకొని మడత పెట్టి రుద్దుకున్నదనమాట అండి ఇది. ఇలా మడత పెట్టిన దాన్ని మనం ఈ విధంగా పాన్ మీద వేసుకున్నట్లయితే బాగా వేడి అయిన పాన్ మీద ఇలా వేయండి. వేస్తే ఇలా వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని ఇలా పక్కకు తిప్పండి. పక్కకు తిప్పిన తర్వాత అటు ఇటు కాల్చిన తర్వాత మనం ఫ్లేమ్ మీద అయితే మామూలుగా మనం పుల్కా ఎలా కాల్చుకుంటామో ఆ విధంగా మీరు కాల్చుకున్నట్టయితే మీకు పొరలు పొరలుగా వస్తుందండి పుల్కా. చాలా మెత్తగా ఉంటుంది. ఎంత మెత్తగా ఉంటుందంటే అంత మెత్తగా ఉంటుంది. చక్కగా మీరు ఈ విధంగా చేసుకున్నారంటే 1కి 2, 2కి 3, 3కి 4 అలా తింటారండి. అంత బాగుంటుంది. మీరు డిన్నర్లో అయినా ఇలా చేసుకోవచ్చు, లేకపోతే లంచ్లో అయినా చేసుకోవచ్చు. అది ఇది కాకపోతే మీరు బ్రేక్ఫాస్ట్లో కూడా చేసుకోవచ్చండి. చూసారా ఏ విధంగా ఇది పొంగుతుంది అనేది ఒకసారి చూడండి. చూసారు కదా, మనం పొరలు పొరలుగా చేస్తే ఎంత బాగా పొంగుతుందో అంత, అంటే మనం పూరీలాగా పొంగుతుంది. చాలా మెత్తగా ఉంటుందండి, లోపల పొరలైతే ఉంటాయి. కాబట్టి మంచి టేస్ట్ అయిన పుల్కాలను మీరు తినాలి అనుకుంటే ఈ పద్ధతిలో ఒకసారి అయితే మీరు చేసుకొని చూడండి, ఎంత బాగుంటుందో చూడండి. మీకు ఎలా వచ్చింది చేసుకున్న తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది నాకు చిన్న కామెంట్ చేసి అయితే చెప్పండి. చూసారు కదా, ఇలా పుల్కాలు మీకు ఎన్ని కావాలంటే అలా కాల్చుకోండి. ఇలా మడత పెట్టి మీరు మామూలుగా పరోటా ఎలా చేస్తారో అలా చేసి దాన్ని పుల్కాలాగా అయితే కాల్చండి. ఇది మీరు తుంపితే తునిగిపోతుంది, నోట్లో పెడితే కరిగిపోతుంది, అలా ఉంటుందండి. మెత్తగా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది.
ఈజీగా ఎన్ని కావాలంటే అన్ని మీరు కాల్చుకోవచ్చు. ఎవరైనా సరే మాత్రం దీన్ని చాలా ఇంట్రెస్ట్గా తింటారండి. పుల్కా కంటే కూడా చాలా బాగుంటుంది. ట్రై it, ఒకసారి ట్రై చేయండి అందరూ. చూడండి అలా పొంగుతుందో, చక్కగా పొంగుతుంది. మళ్ళీ ఇటు తిప్పండి ఒకసారి, ఇటు తిప్పితే అంతేనండి, ఈజీ. ఇష్టం లేని వాళ్ళు, పుల్కాలు ఇష్టం లేని వాళ్ళు ఈ విధంగా చేసుకోండి, సూపర్గా అయితే తింటారు. ఒక్కసారి ఇలా కొట్టండి చపాతీని, మెత్తగా దూదిలాగా నోట్లో పెట్టుకుంటే వెన్న పూసలాగైతే కరిగిపోతుంది. చూసారు కదా. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే మీకు చిన్న లైక్ అయితే ఇవ్వండమ్మా. చూసారు కదా ఎంత ఈజీగా చేస్తున్నామో. ఈజీగా చేసుకునే పరోటో లాంటి పుల్కాలు, టేస్టీ టేస్టీ పుల్కాలు. కాబట్టి తప్పకుండా మీరందరూ కూడా చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో. మీరు ఎక్కడికైనా బయటికి టూర్లకి మనం వెళ్తాం కదండి, అలాంటప్పుడు కూడా ఇవి ఇలా చేసుకొని చక్కగా గోంగూర మటన్ చేసుకొని ఇలా చేసుకొని తింటే మాత్రం చాలా చాలా బాగుంటుందండి, ఆరోగ్యకరంగా ఉంటుంది. ఎవరైనా సిక్ అయిన వాళ్ళు ఉంటారు కదా, నువ్వు ఆయిల్ తినకూడదు అని పేషెంట్స్ ఉంటారు, వాళ్ళందరూ కూడా ఇలా తినొచ్చు. అన్నిటికంటే వెయిట్ లాస్ అవ్వాలి అనుకొని మనం ఎంతో ఆరాటపడుతూ ఉంటాం. మన వెయిట్ లాస్ అవ్వాలి, అందరూ నైస్గా సన్నగా ఉండాలనుకుంటారు. ఇలా తినండి, సూపర్గా మంచిగా నైస్గా సన్నగా ఉంటారు. అంతేనండి, అయిపోయింది. మీరు ఎన్నైనా ఇలా కాల్చుకోండి, సూపర్ టేస్ట్గా ఉండే పరోటో లాంటి పుల్కాలు ఇలా చేసుకోండి. క్యారెట్ని అయితే చేసుకోండి. డిన్నర్ చేసుకుంటారా, ఏదైనా సరే లంచ్ అయినా సరే చేసుకొని తినండి. ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా మడత పెట్టి అయితే మీరు చక్కగా చేసుకోండి. చూసారు కదా, ఇలా తీసినప్పుడు పొరలుగా అలా వస్తుంది. తింటే ఎంత మెత్తగా ఉంటుందండి అది. ఒకసారి చూడండి, మీరు కూడా చేసుకొని తింటారని అనుకుంటున్నాను. Thank you watching my video. Bye bye. రేపు మంచి వీడియోతో అయితే మీ ముందుకైతే ఈ విజయలక్ష్మి వస్తుంది.